శ్రీ ఇరుకళల పరమేశ్వరి దేవి ఆలయం. శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి ఆలయం నెల్లూరులో ఉన్నదండి. శతాబ్దాల ఘన చరిత్ర కలిగిన నగరం నెల్లూరు. క్రీస్తు పూర్వం మూడో శతాబ్ద కాలానికే నెల్లూరు అప్పట్లో విక్రమసింహపురి దక్షిణాదిలోని ముఖ్య నగరాలకు కూడలిగా ప్రాధాన్యత కలిగిన ప్రాంతంగా ప్రసిద్ధి చెందినట్లుగా లభించిన శిలాశాసనాలు తెలియజేస్తున్నాయండి. మనం దేవస్థానం లోపలికి వెళ్తున్నామండి. ఈ వెళ్ళే యొక్క దారిలో ఉన్న మండపముకి ముందుగా ఒక శూలము మరియు శక్తి శిల ఉంటాయండి, అవి దర్శించుకోవచ్చు మనం. ఇకపోతే మౌర్య చక్రవర్తి అశోకుని నుండి పల్లవ, చోళ, కాకతీయ, శాతవాహన, పాండ్య, తెలుగు చోడ, విజయనగర ఇలా ఎన్నో రాజవంశాలు ఈ పట్టణ సర్వతోముఖాభివృద్ధికి ఈ కృషి చేసినట్లుగా వివిధ చారిత్రక పరిశోధనా గ్రంథాలు ఆధారంగా అవగతమవుతున్నాయండి. ఇలా ఎవరో రాజుల పాలనలో ఉన్న ఈ ప్రాంతంలో పురాణ ప్రసిద్ధి చెందిన పురాతన ఆలయాలకు కొదవలేదు. నగరంలో చుట్టుపక్కల ప్రాంతాలలో ఎన్నో విశేష ఆలయాలు నెలకొని ఉన్నాయండి. వీటిల్లో చాలా మటుకు అరుదైనవిగా కూడా విక్రమసింహపురి గ్రామదేవత శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి ఆలయం వాటిల్లో ఒకటి. సాధారణంగా స్థానికంగానే కాకుండా చుట్టుపక్కల జిల్లాల నుండి కూడా ప్రతి నిత్యం ఎందరో భక్తులు దర్శించుకునే ఈ అమ్మవారు సుమారు ఎనిమిదవ శతాబ్దానికి పూర్వమే కొలువు తీరినట్లుగా క్షేత్రగాథ తెలుపుతోందండి.
ఇకపోతే ప్రస్తుతం ఆలయం పదకొండు నుండి పన్నెండో శతాబ్దాల మధ్య కాలాల నాటిదిగా చరిత్రకారులు భావిస్తూ ఉన్నారండి. ఆలయం పక్కనే ఉన్న స్వర్ణాల చెరువును కాకతీయ గణపతి దేవుడు తవ్వించాడండి. ఈయన కుమారుడు కాకతీయ ప్రతాపరుద్రుడు ఈ ప్రాంతాన్ని తన సేనాని అయిన ముప్పిడి నాయకకునకు కానుకగా ఇచ్చాడు. వారి తదనంతరం వారి అనుచరులైన చోళదేవుడు మరియు బ్రాహ్మణ బోయుడు ఈ ఆలయాన్ని నిర్మించినట్లుగా తెలుస్తోందండి. అంతేకాకుండా లభించిన శాసనాల ఆధారంగా ఇక్కడ అనేక ఆలయాలు ఉండినట్లుగా తెలుస్తోంది. తెలుగు చోడులు, కాకతీయ ప్రభువులు, వారి సేనాధిపతులు ఈ ఆలయాభివృద్ధికి ఎంతో పాటుపడ్డారు. పద్నాలుగవ శతాబ్దంలో విజయనగర రాజుల ప్రతినిధిగా ఉదయగిరి ప్రాంతాన్ని పాలిస్తున్న సావన్న ఒరియులు కాలంలో ప్రతి శుక్రవారం స్వర్ణాల చెరువు వద్ద పెద్ద సంత జరిగేదండి. స్థానికులే కాక విదేశీ వర్తకులు కూడా దానిలో పాల్గొనేవారు. సంతను నిర్వహించేటటువంటి అధికారి అయిన కాంచనం వసూలు చేసిన వర్తక సుంకం నుండి కొంత శాతం శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి నిత్య నైవేద్యాలకు మరియు ఉత్సవాల నిమిత్తం కేటాయించేవారండి. ప్రస్తుతం సంవత్సరానికి ఒక్కసారి మూడు రోజులు పాటు రొట్టెల పండుగ ఈ స్వర్ణాల చెరువు దగ్గర జరుపుకుంటున్నారండి. దేశం నలుమూలల నుండే కాక భక్తులు విదేశాల నుండి కూడా వచ్చి ఈ పండుగ సందర్భంగా రొట్టెలు పంచుకుంటున్నారండి. ఈ యొక్క రొట్టెల పండుగలో ఈ మధ్య కాలంలో తిరిగి ప్రాచుర్యం సొంతం చేసుకుంటూ పూర్వ వైభవాన్ని ప్రదర్శిస్తున్న ఈ అమ్మవారి ఆలయం సువిశాల ప్రాంగణంలో నిర్మించబడినటువంటి ఈ ఆలయం ఎంతో సుందరంగా ఉంటుందండి. స్వాగత ద్వారం, రాజగోపురాలు, నూతన నిర్మాణాలు, ప్రధాన ద్వారం వద్ద నుండి ఆలయం వైపుకు ఉన్న మార్గంలో ఉత్సవ మరియు కళ్యాణ మండపం కనిపిస్తుంటుందండి. ఇక్కడ పక్కన ఉన్న మండపాలలో భక్తులు పాయసం వండి అమ్మవారికి నివేదన చేస్తారండి. ఈ మండపం పక్కనే శూలం మరియు శక్తిశిల కూడా ఉంటాయండి ఆ పక్కనే. ఇకపోతే ప్రధాన ఆలయం ఎర్రని బొంత రాళ్లతో నిర్మించబడినదండి. ముఖ మండపం మరియు నమస్కార మండపం మరియు అర్ధ మండపం దాటితే గర్భాలయంలో స్వర్ణాభరణ భూషితురాలుగా సప్తవర్ణ పుష్పాలంకరణలో ఉపస్థిత భంగిమలో శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారండి. నమస్కార మండప ముఖద్వారం పైన ఉన్న రాతి స్తంభాలపైన తెలుగు శాసనాలు కనిపిస్తాయండి. ఇదే మండపంలో కొన్ని దేవతామూర్తులు కనిపిస్తారండి. పూర్వం ముఖ మండపం స్తంభాలపైన కొన్ని తెలుగు, తమిళ మరియు దేవనాగరి శాసనాలు ఉండేవట. అవి శిథిలమవడంతో రెండు వేల రెండో సంవత్సరంలో చేసిన ఆలయ పునర్నిర్మాణ సమయంలో అవి తొలగించబడ్డాయండి.
ఇక విశాల ప్రదక్షిణ ప్రాంగణంలో ఈ ఈశాన్యంలో వేప చెట్టు కింద లింగేశ్వరుడు కొలువై ఉంటారండి. ప్రహరీ గోడ పైన ఆలయ చరిత్రను కూడా లిఖించి ఉన్నారండి. అవి మనం వెళ్ళినప్పుడు దాన్ని స్పష్టంగా కనిపిస్తూ ఉన్నటువంటి ఆ యొక్క తెలుగులో ఉన్నటువంటి అక్షరాలను చదువుకొని ఈ యొక్క ఆలయ చరిత్ర గురించి పూర్తిగా తెలుసుకోగలరు ప్రతి ఒక్కరూ కూడా. అంత స్పష్టంగా రాసి ఉన్నారండి ఆ యొక్క గోడ పైన. అదేవిధంగా ఈ గోడల పైన నవవిధ దుర్గా రూపాలైన శ్రీశైలపుత్రి, శ్రీ కూష్మాండ, శ్రీ స్కందమాత రూపాలను సుందరంగా మలిచి నిలిపారండి ఇక్కడి యొక్క ఈ గోడలపైన. నైరుతిలో ఉన్న చిన్న కిటికీ ద్వారా చూస్తే శ్రీ నరసింహకొండ మీద వెలసిన శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయ సముదాయాన్ని కూడా చూడొచ్చండి. ఈ యొక్క కిటికీలో నుంచి కనిపిస్తుంది బాగా. ఇకపోతే ప్రతి నిత్యం స్థానిక దూర ప్రాంత భక్తులు మరియు పర్యాటకులు వస్తూ ఉంటారండి ఈ యొక్క శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి ఆలయానికి. మరి ఆదివారాలలో అయితే అధిక సంఖ్యలో తరలివచ్చే భక్తులను ఇక్కడ ఎక్కువగా చూస్తుంటామండి. మొక్కుబడులను తీర్చుకుంటుంటారు ఇక్కడ వచ్చిన భక్తులు. పర్వదినాలలో విశేష పూజలు, వైశాఖ మాసంలో పుష్పార్చన నిర్వహిస్తారు. ఇక నవరాత్రుల్లో ఆలయం అపూర్వ కాంతులను సంతరించుకుంటుంది.
జంతు బలులు అత్యంత సహజంగా జరుగుతుంటాయండి ఇక్కడ. ముఖ్యంగా కోళ్ళు, గొర్రెలుని బలిస్తూ ఉంటారండి. కోరిన వారి కుటుంబాలలో సుఖశాంతులను ప్రసాదించే దేవతగా శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారు ప్రసిద్ధి చెందారండి. ఈ చారిత్రక ప్రసిద్ధి పొందిన ఆలయం నెల్లూరు పట్టణంలో నరసింహకొండకు వెళ్ళే మార్గంలో ఉంటుందండి. రైల్వే స్టేషన్ నుండి బస్టాండ్ నుంచి సులభంగా చేరుకోవచ్చండి ఈ యొక్క ఆలయానికి. స్వర్ణాల చెరువులో గణేష్ నిమజ్జనం కూడా అత్యంత వైభవంగా చేస్తున్నారండి ఈ యొక్క నెల్లూరు ప్రాంతంలో. అలాగే ఈ ఆలయానికి వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉండేటటువంటి శ్రీ తల్పగిరి రంగనాథ స్వామిని, నరసింహకొండలో ఉన్న నరసింహస్వామిని, శ్రీ మూలస్వా మూలస్థానేశ్వర స్వామి ఆలయాన్ని మరియు జొన్నవాడ అమ్మవారిని ఇక్కడ దర్శించుకోవచ్చండి. మీరు కూడా నెల్లూరుకి వచ్చినప్పుడు శ్రీ ఇరుకళల పరమేశ్వరి ఆలయానికి దర్శించండి. చుట్టుపక్కల ఉన్న ఆలయాల్ని కూడా దర్శించి మీ యొక్క కోరికలను నెరవేర్చుకోండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే Nagendra vlogs ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు షేర్ చేయండి మరియు లైక్ చేయండి. ఇంకొన్ని వీడియోలను మీకు త్వరలోనే అందిస్తానండి. నా ఛానల్ని ఆదరిస్తున్న ప్రేక్షక దేవుళ్లకు ధన్యవాదాలండి. నెల్లూరు నుండి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామిని యొక్క ఆలయం కూడా దర్శించి ఆ యొక్క విశేషాలు కూడా మీకు త్వరలోనే తెలియజేస్తానండి. ఉంటానండి, బాయ్. ఓం సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.